ఇది ఏ గ్రామం ఇది?
విజయనగరం జిల్లాలో ఎస్కోట మండలం పుణ్యగిరి పుణ్యక్షేత్రంలో శివరాత్రి భక్తుల కోసం ఏర్పాట్లను జిల్లా కలెక్టర్ రాంసుందర్ రెడ్డి పరిశీలించారు. భద్రతా ఏర్పాట్లు, క్యూ లైన్లు, పార్కింగ్ ప్రాంతాలను తనిఖీ చేసి దర్శనాలకు ఎటువంటి ఇబ్బంది రాకుండా సౌకర్యాలుగా ఏర్పాటు చేయాలని ఆదేశించారు. పర్యటనలో ఆర్డీఓ కీర్తి, దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ శిరీష తదితర అధికారులు పాల్గొన్నారు.
రాలేదు కదా, ఎందుకంటే ఈద్గా కాంప్లెక్స్ రెండోది మేజర్గా ప్లాన్
ఆ బ్రిడ్జి దగ్గర
అక్కడ ఆ బ్రిడ్జ్ దగ్గర హోల్డ్ చేస్తారు.
ఇప్పుడు అలా కాకుండా మూడు హోల్డింగ్ పాయింట్ పెడుతున్నాం. ఆ గార్గంగం దగ్గర ఒకసారి.
ఏమన్నా మనకు తప్పులు ఉన్నాయో చూసుకోవడం కోసం రావడం జరిగింది. సో మేజర్గా పోలీస్ వారు మనకి హోల్డింగ్ ఏరియాస్ పెట్టుకోవడం జరిగింది ఇక్కడ. అంటే రష్ ఎక్కువ అయినప్పుడు ఒక్కొక్క దగ్గర ఆపుతూ వెళ్తారన్నమాట, స్టాగరింగ్ గా లోపలికి పంపించడం. సో ఆ విధంగా ఇక్కడ చేసుకుంటున్నాము. అలాగే రామతీర్థంలో కూడా క్యూ లైన్స్ ఎక్స్టెండ్ చేసుకోవడం కానీ, ఎక్కడ కూడా క్యూ లైన్స్ క్రాస్ కాకుండా చూసుకోవడం కానీ ఆ ఏర్పాటు.